మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని శ్రీ ఆద్యా గ్రాండ్ రెస్టారెంట్కు వచ్చిన కస్టమర్ గుగులోతు రవి ముప్పై తొమ్మిది సంవత్సరాలను హోటల్ సిబ్బంది ఇష్టానుసారంగా కొట్టిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది బిర్యానీ తిన్న తరువాత చేతులు కడగడానికి ఫింగర్ బౌల్ తెమ్మన్న విషయంలో హోటల్ సిబ్బందికి రవికి ఘర్షణ జరిగింది హోటల్ బయటకు వచ్చిన రవిని సిబ్బంది బలవంతంగా హోటల్ వెనకాల ఉన్న గదిలోకి తీసుకెళ్లి కర్రలతో ఇష్టానుసారంగా దాడి చేశారు ఈ ఘటనలు రవికి తీవ్రంగా గాయాలయ్యాయి బాధితుని భార్య లలిత ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు నేను సాయంత్రం అన్నం తినడానికి పోయినా తిన్న తర్వాత కరెంట్ ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యేటట్టుకుంటే ముందుగానే బిల్లు కట్టి ఆర్డర్ తీసుకొని అన్నం తినేసి బయటకు వెళ్ళే చేయి కట్టుకొని బయటకు వెళ్ళేటప్పుడు నాకు ఇద్దరు మనుషులు వచ్చి గుంజుకుపోయి రూమ్లో లేబర్ రూమ్లో తీసుకుపోయి రాడ్లతోని ఆరుగురు మనుషులు కొట్టేరు దాంట్లో లేబర్ ఆల్రెడీ లేబర్ పండుకొని ఉన్నారు రూమ్లో లేబర్ రూమ్లో అందరు కలిసి కొట్టిరు ఆరుగురు నా పేరు రవి శనివారం సాయంత్రం ఆర్దే హోటల్కు ఫుడ్కు పోయినా సాయంత్రం పదహారో తారీఖు సాయంత్రం నాలుంటికి సుతారిపల్లి సమయంతో కౌంటర్ మీద బిల్లు అతను ఇంకో సిబ్బంది ఇద్దరు కలిసి వచ్చి గుంజుకుపోయి రాడ్లతో మన కరెట్ కిక్కుతోని కొట్టారు బూండ్ల కాలుతోని కొట్టారు ఆరు ఆరుగురు రూమ్లో ఒకటి లేబర్ రూమ్లో మా ఆయనకు బాగా కొట్టిరు హోటల్లో బాగా కొట్టరు అన్యాయంగా బాగా చేసిరు మాకు కొంచెం న్యాయం జరగాలి మాకు రెండు ఫ్యామిలీస్ పిల్లలు కూడా ఉన్న ఎవరు ఎవరు పెడతారు మాకు మాకు మంచిగా చేయాలి మాకు పోలీసు కూడా పట్టించుకోరు వాళ్ళు కూడా పట్టించలేరు మాకు ఇప్పుడు కౌంటర్ మీద మీరే ఉన్నారు కదా ఎందుకొర కొట్టవలసి వచ్చింది ఏం తప్పు చేసిండు ఫుడ్ తినడానికి వచ్చిన వ్యక్తి చెప్పండి పర్వాలేదు మీరు అవసరం యువలాలు నువ్వే నువ్వే కదా కౌంటర్ మీద ఉన్నది కౌంటర్ మీద మీరు ఉన్నప్పుడే గడబడైంది కదా